హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదండి.
వాతావరణం.
సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన రోజు అయితే చాలా ఎండ కొడుతుంది, చాలా ఉక్కపోస్తుందని మీతో షేర్ చేసుకున్నా కదా. ఇప్పుడైతే చాలా చల్లగా ఉందండి, ఎందుకంటే వర్షం పడిందనమాట. సో చాలా గాలివారం అయితే వచ్చింది, గాలితో పాటు ఉరుములు మెరుపులు కూడా వచ్చాయన్నమాట. కాకపోతే వర్షం వచ్చే ముందు బాగా ఉక్కపోసింది, కానీ తర్వాత చల్లగా అయిపోయింది. చూడండి మబ్బులు అయితే నల్లగా కమ్ముకొస్తున్నాయి. చాలా వర్షం అయితే పడిందండి. కరెంటు కూడా లేదు, కరెంటు కూడా పోయింది. సో చూడండి ఒక్కసారి మీరు కూడా మా వాళ్ళ ఇంటి దగ్గర వాతావరణం ఎలా ఉంది అని చెప్పి చూసారా. గాలి అయితే వస్తుందని చెప్పా కదా. సో చెట్లు కూడా ఊగుతున్నాయి అన్నమాట. మేమైతే ఇంకా ఇంటి ముందు అయితే కూర్చున్నాము, ఇప్పుడే టీ తాగామన్నమాట. సో పిల్లలైతే వాళ్ళు బొమ్మలు పెట్టుకొని ఆడుకుంటున్నారు. కరెంట్ పోయింది కాబట్టి ఇంకా బయటకు వచ్చేసి ఆడుకుంటున్నారు అనమాట. ఇదైతే అమ్మ వాళ్ళ ఇల్లు. సో వీళ్ళైతే లోపల ఏం చేస్తున్నారంటే చిప్స్ తినుకుంటూ మజా అయితే తాగుతున్నారు. సో బయట వచ్చేసి చూడండి గాలి అయితే ఎలా వస్తుందో, ఫుల్ గాలి వచ్చిందనమాట. ఇంట్లో ఉన్న బకెట్లు కూడా కొట్టుకెళ్ళిపోయినాయి అనమాట, అంత గాలి వచ్చింది. చూస్తున్నారు కదా. అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా అయితే ఇల్లు ఉండదన్నమాట. ఒక్కరిది పాత ఇల్లు ఉంది కానీ అది మొత్తం కూలిపోతుంది. సో అక్కడ చెట్లు అయితే ఉంటాయి ఆ ప్లేస్లో, వేరే వాళ్ళ ఇల్లు అయితే ఉండదు. దాని తర్వాత ఇల్లులు ఉంటాయి. సో వెనకాల కూడా అంతా ఖాళీ ప్లేసే ఉంటుంది, ఇల్లులు ఉండవు. ఆ ఖాళీ ప్లేస్ తర్వాత ఇల్లులు అయితే ఉంటాయి అన్నమాట. సో ఆ వెనకాల ఉన్న ఖాళీ ప్లేస్లో చెట్లు అంతా క్లీన్ చేయించారు, చాలా నీట్గా ఉందన్నమాట. వాళ్ళు అలా చెట్లు క్లీన్ చేయడం వల్లనే మాకు గాలి అనేది రాకుండా ఎండగొడుతుంది అనమాట. చూసారు కదా, మన వర్షం అయితే ఫైనల్గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లలైతే వర్షంలో అయితే ఆడుతున్నారు. సో నేనే చెప్పా ఆడుకోండి కాసేపు ఏం కాదు అని, ఎందుకంటే చాలా ఉక్కపోతుంది కదా, అందుకని కొద్దిసేపు వర్షంలో అట్లా ఆడుకోండి ఏం కాదు అని చెప్పిన. బాగా రాలేదు కదా, కొంచెం చినుకులే కదా, ఆడుకుంటే ఏం పర్వాలేదు అనమాట. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా గాలి అయితే అట్లనే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ కొబ్బరి చెట్టుకైతే అక్కడ చాలా కొబ్బరి బొండాలు అయితే ఉన్నాయి. సో గాలికి వాటి కొమ్మలు కింద పడ్డాయి, అట్లనే కొబ్బరి బొండాలు కూడా పడతాయేమో అని అందరు కింద వెయిట్ చేస్తున్నారు, కానీ అవైతే పడలేదు. ఇక్కడ వచ్చేసి మా ఇంటి ముందనమాట ఇది. మా చెల్లి పెళ్ళికి ఇట్లా మొత్తం ఇంటి ముందు పెయింటింగ్, గేటుకి, హౌస్కి అంత పెయింటింగ్ అయితే వేయించాం కదా. సో చాలా బాగా కనిపిస్తుంది పెయింటింగ్ వేసిన తర్వాత ఇల్లు నీట్గా అయిపోయిందనమాట.
ఇక్కడ చూడండి పిల్లలు కరెంట్ లేకపోయేసరికి ఏం చేయాలో వాళ్ళకు కూడా అర్థం కావట్లేదు. సెల్లులలో ఛార్జింగ్స్ కూడా కొంచెమే ఉన్నాయి, అయిపోతాయి, ఎప్పుడు వస్తుందో తెలియదు కరెంట్. అందుకని నేను కూడా ఎక్కువ వీడియోలు తీయలేకపోయినా, కొంచెమే ఒక వీడియో తీసుకున్నా. ఇది వచ్చేసి కరివేపాకు చెట్లు అనమాట. చాలా ఉన్నాయి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కరివేపాకు చెట్లు. ఇంట్లో, ఇంటి వెనకాల ఎక్కడ చూసినా కరివేపాకు చెట్లే ఉంటాయి. ఇవి మేము పెట్టలేదు, వాటంతకు అవే వచ్చాయి అన్నమాట. కానీ చాలా బాగా వచ్చాయి. మనం పెట్టినా సరే కేర్గా చూసుకున్నా సరే ఇంతగానం రావు. ఇక్కడ అమ్మ వాళ్ళు ఉండరు ఊర్లో, హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఇక్కడికి వస్తారు, ఎక్కువ పట్టించుకోరు కూడా ఈ చెట్లని. అయినా వాటంతకు అవే వచ్చి చాలా బాగా ఉన్నాయి అన్నమాట. చూసారా ఎంత పెద్దగా అయ్యాయో కరివేపాకు చెట్లు. అందులోనే దానిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు కూడా మూడు కలిసిపోయాయి అన్నమాట. కరివేపాకు చెట్టు, దానిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు మూడు కలిసిపోయి కనిపించవన్నమాట సరిగ్గా. మూడు అల్లుకపోయినాయి అన్నమాట. ఇక ఇది నిమ్మ చెట్టు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు కూడా చాలా బాగున్నాయి. కాయలు ఎప్పుడు కాస్తాయో తెలియదు. ఇదైతే రోజ్ చెట్టు, ఎండాకాలం కదా, ఎండలకి మొత్తం ఎండిపోయినట్టయితే అయిపోయాయి చెట్లన్నీ. ఇది వేప చెట్టు, అది కూడా దానంతకు అదే వస్తుంది. మేము దాన్ని కొడుతున్నాము, మళ్ళీ వస్తుంది. ఇది మందారం చెట్టు అనమాట. పెద్ద పెద్ద చెట్లు ఉండేవి ఇక్కడ మందారంవి, అన్నీ పోయి అదొక్కటి మిగిలింది చిన్నది. ఇది చూసారు కదా కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉంది. నాకు కరివేపాకుని అట్లా చూసేసరికి చాలా బాగా అనిపించింది. కాసేపు దానిపైన ఉన్న వాటర్ కూడా మొహం పైన అయితే వేసుకున్నా నేను, చల్లగా ఉందన్నమాట. ఇక్కడ మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో వేప చెట్టు ఉంటుంది, అట్లనే మా ఇంటి ఎదురుగా కూడా ఒక వేప చెట్టు ఉంటుంది. కాబట్టి మాకు చుట్టూ చెట్లు సరౌండ్ అయి ఉంటాయి కాబట్టి చల్లగా గాలి అయితే వస్తుందండి ఎంత ఎండాకాలం అయినా సరే. వెనకాల కూడా మాకు చెట్లు ఉండేది, కానీ వాళ్ళంతా క్లీన్ చేయించేసరికి మాకు ఎండ వస్తుంది, గాలి అనేది రావట్లేదు. ఊర్లో ఉంటే ఇట్లా చుట్టూ చెట్లు, పచ్చదనము చాలా బాగుంటుంది కదా. పచ్చని ప్రదేశాలే ఎక్కువగా కనిపిస్తాయి ఊర్లల్లో, పీస్ఫుల్గా ఉంటుంది. అట్లనే ఏ అల్లరి కూడా ఉండదు. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు పనులలోకి వెళ్ళిపోతారు కదా పొద్దున్నే, చాలా సైలెన్స్గా ఉంటుంది. ఇదిగో మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు అయితే ఇట్లా ఉంటుంది అనమాట. ఈ లైన్లో ఇది ఒక పెంకుటిల్లు ఉంటుంది, అట్లనే ఇంకా అటు సైడ్ ఒక రెండు పెంకుటిల్లు ఉంటాయి అంతే. ఇంకా అన్నీ ఇట్లా బిల్డింగ్లే ఉంటాయి. ఊర్లు కూడా డెవలప్ అయిపోతున్నాయి కదా, ఇంకా కొన్ని రోజులు అయితే ఆ కొన్ని పెంకుటిల్లులు కూడా మనం చూడలేమన్నమాట. ఇదేమో మా ఇల్లు ఎంట్రన్స్, ఇది గేటు. లోపల ఇలా ఖాళీ స్థలమే ఉంటుంది, బండలేసి, దాని లోపల కూడా బండలేసి అట్లా ఖాళీ స్థలమే ఉంటుంది. మాకు ఇక్కడ నచ్చేది ఏంటంటే ఇంటి చుట్టూ ఇట్లా ప్లేస్ ఉంటుంది కదా, ఇదే నాకు ఎక్కువ ఇష్టం ఇక్కడ. ఓకేనా, బాయ్ మరి.